Hello, hi.
మన యూట్యూబ్ ఛానల్లో టీ గురించి తెలుసుకోవడం జరిగింది. రవి యూట్యూబ్ ఛానల్లో చూడండి దమ్ టీ గురించి. మీరు ఎప్పుడైనా దమ్ టీ త్రాగారా? ఏక్దమ్ కడక్ బొట్టు బొట్టులోనూ ఆనందం ఉంటుంది. ఈ టీ ఒక కప్పు త్రాగితే ఆందోళన పోయి ఆనందం వస్తుంది. ఇప్పుడు దమ్ము పెట్టుకోవటానికి మనము ఇక్కడ మనం చూస్తున్న మగ్గుతోటి 3 మగ్గులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని కనీసం స్టవ్ వెలిగించి కనీసం ఒక 10 నిమిషాలన్నా ఉడికించుకోవాలి, ఆ వాటరు మసిలేంత వరకు. దమ్ము బిర్యానీ రుచి మీ అందరికీ తెలుసు. మరి దమ్ టీ గురించి ఎప్పుడైనా చూసారా? మన ఛానల్లో ఉంటుంది. బొట్టు బొట్టు గురించి చెప్పడం జరిగింది మన ఛానల్లో దమ్ టీ గురించి. ఈ టీ త్రాగితే తలనొప్పి తగ్గుతుంది అని నమ్ముతాము. కానీ ఈ టీ త్రాగితే ఆనందం, మనశ్శాంతి పొందుతాము. బాగా కాచిన ఈ వాటరు మనం దీంట్లో షుగర్ కలుపుకోవాలి. షుగర్ వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న డబ్బా ఉంది కదా, ఈ డబ్బాతోటి 3 డబ్బాలు దాంట్లో వేసుకోవాలి మనం. 1, 2, 3. చూసారుగా, 3 డబ్బాలు షుగర్ వేసుకోవాలి. తర్వాత టీ పౌడరు వెంటనే వేసుకోవాలి. ఎందుకంటే కాసేపు ఆగామంటే ఆ వాటర్ మళ్ళీ వీటెక్కి పొంగుతుంది. ఈ టీ పౌడరు కూడా 1.5 డబ్బా వేసుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బా వేసాము, ఇప్పుడు సగం డబ్బా వేసుకున్నాము. 1.5 డబ్బా టీ పౌడర్ అయితే సరిపోతుంది.
ఈ విధంగా దమ్ము తయారు చేసుకోవాలంటే కనీసం మనకు గంట టైం అయినా పడుతుంది.
అలాగే ఇంకో మిశ్రమాన్ని కలుపుకోవాలి. సాల్టు చూసారుగా, సాల్ట్ కూడా కొంచెం కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి. అదే దమ్ములో ఫస్ట్ పంచదార వేసుకోవాలి, తర్వాత టీ పౌడర్ వేసుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మంట కొంచెం తగ్గించుకోవాలి. ఎక్కువ మంట పెట్టారంటే పొంగుతుంది. ఈ విధంగా మసిలి పొంగుతుంది. మంట తగ్గించుకొని మనం వెంటనే మూత పెట్టేసుకొని బాగా దమ్ అవనివ్వాలి. ఈ మిశ్రమాలన్నీ వేసుకున్నాక ఈ దమ్ము కనీసం ఒక అరగంట అంటే 30 నుంచి 35 నిమిషాలు మనం స్టవ్ మీద ఉడికించుకోవాలి. దమ్ము అవ్వాలి. దీన్నే దమ్ము అంటారు.
అరగంట తర్వాత మనం ఈ విధంగా తిప్పుకొని ఈ మిశ్రమాన్ని మనం ఇంకో పాత్రలో పోసుకోవాలి. గుడ్డ జాగ్రత్త కట్టిన పాత్రలో మాత్రమే పోసుకోవాలి. మనం ఈ విధంగా పోసేటప్పుడు జాగ్రత్త వహించాలి ఫ్రెండ్స్, లేదంటే వేడి వేడి డికాషన్ మన మీద పడుతుంది. ఇప్పుడు డికాషన్ మొత్తం దమ్ము రెడీ అయిపోయింది. ఇప్పుడు జాగ్రత్తగా మనం ఆ దమ్ము అనేది బయటికి పోకుండా మనం కిందంగా మంట పెట్టుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ మంట కూడా దమ్ము పోసుకున్నాక కనీసం ఒక 5 నిమిషాలన్నా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా తర్వాత ఈ విధంగా డికాషన్ తీసి దాంట్లో తిప్పి పోస్తూ ఉండాలి. మనందరికీ ఉదయం సాయంత్రం వేళలో లేదా కొద్దిగా రిఫ్రెష్ అవ్వటానికి మనకు ఒక కప్పు చాయ్ తాగుతాం. కొంతమంది నర నరాల్లో రక్తానికి బదులుగా దమ్ చాయ్ ప్రవహిస్తూ ఉంటుంది. ఈ దమ్ చాయ్కి అంత ప్రత్యేక క్రేజ్ ఉంటుందండి. టీ తాగితే తలనొప్పి తగ్గుతుంది, ఆనందం మనశ్శాంతి పొందుతాం. అయితే ఈ టీ చేసుకోవడం చాలా సులభం, కానీ అన్ని జాగ్రత్తలు వహిస్తే ఈ టీ సులభంగా చేసుకోవచ్చు. ఇది ఉదయం సాయంత్రం ఈ దమ్ము మనం నరాల్లోకి ఎక్కించామంటే మైండ్ ఫ్రెష్గా అవుతుంది. అలాగే మేము కష్టపడి ఈ వీడియో చేసినందుకు ఒక చిన్న లైక్ చేయండి. దమ్ అంటే చూశారుగా, ఇలా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో.